రోజు మా ఇంట్లో కోతుల్ని కొట్టే మనిషిని పెట్టుకున్నాం.
ఓరి.
Hi friends, welcome back to our channel Vijay. మా అమ్మమ్మ గారి ఇల్లు అయితే చూడండి ఒకసారి, మీకు మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇదైతే బయట అన్నమాట బజారు. ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తానికైతే. ఇక్కడ మా అమ్మమ్మ అయితే ఎల్లిపాయలు అయితే చెరుగుతుంది, అందుకోసం అయితే ఒక క్లిప్ అయితే తీస్తున్నాను. బయట ఉండి అయితే చూస్తున్నారు, ఎండ మాత్రం మామూలుగా కొడతలేదు గాయ్స్. ఈ వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియోస్ అయితే చూద్దాం.
సెకండ్ అండి.
ఇటు కూడా అటు అటు.
కామెడీ చేస్తున్నావా? ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నవ్వెందుకు వస్తుందమ్మా నీకు?
అంతది ఈ మెట్లు కూడా
మనకు ఫస్ట్ వచ్చేదే నా బోర్డు పడితే
మెట్లు.
ఇటు ఇట్లా జరుపుకుంటా జరుపుకుంటారా జరుపుకుంటారా.
జరుగు ఇట్లా ఇట్లా సైడ్.
ఇది మన అమ్మమ్మ పంట, ఈ పూల పంట, పూల వనం. ఇడంగ బాలే అడంగబో. కరేపాకు చెట్టు. అమ్మమ్మ ఏం చేసిందంట, ఏరుతో లేదు కొమ్మలు తెచ్చి అలా నాటింది.
బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
పీక్కోనికి మంచిగా అవుతుందని.
ఏర్లేదా?
ఇయే
ఏరేనే ఇగోది.
అది దానికున్న చెట్టేనా? మొన్నటి దాకా లేదుగా.
మొన్ననే తెచ్చిన.
అది ఉసిరి చెట్టు అనమాట.
ఉసిరి చెట్టు దేని
పైకి పైకిది పైకిది
దానిమ్మ చెట్టు.
దేని పనికొత్తలేదు ఇది,
పై దాకా
కోతలకు పాపం ఏమంటారు కదా,
కానీ బాగానే పెరుగుతుంది.
అన్ని కోతి పట్టు
కానీ ఇక తీట కోతులు అన్నీ వచ్చి అన్నీ కూడా వీక్తాను.
కోతులు కూర్చుంటారు,
ఇది జామ చెట్టు,
కోతులు పడుతున్నాయి, కోతులు పడుతున్నాయి.
జామ చెట్టు బాగానే పెరుగుతుంది.
ఈగలు పోతుంది. ఇదేందో మరి.
కానీ ఇది
ఇదేంది గిన్నె పండ్ల చెట్టు అనే? దియా నీకోసం పెట్టింది అమ్మమ్మ.
గిన్నె పళ్ళ సపోటనా?
అది గిన్నె పండ్ల చెట్టు, అది దానిమ్మ చెట్టు,
గిన్నె పండ్లే మెంటల్ దానా. ఆడుందా మందార చెట్టు.
అది మందార చెట్టు, ఇది కనకాంబరం.
ఇది మందార చెట్టు ఫ్రెండ్స్. ఇది మల్లె చెట్టు కదా, మల్లె చెట్టు పూలు లేవు కాకపోతే ఇప్పుడు. అది మందార చెట్టు. మందార చెట్టు ఎందుకమ్మా పెరగట్లేదు?
పందికొక్కలు బీక్తే పెరుగుతాది. అలా చూడు ఎంత పెద్ద పొక్క చేసింది.
ఇది అదేంది సైదాకు చెట్టు అది?
తులసాకు
గది సైదాగ్దే గది గాడున్న తులసి.
గాయస్, మనం ఎప్పుడైతే పూల చెట్లు అయితే తీస్తున్నాం, చూస్తున్నారు కదా మొత్తానికి అయితే పెరట్లో అన్నమాట మా అమ్మమ్మ గారిది కనిపిస్తుంది కదా మొత్తానికి అయితే మీకు. ఆకులు ఒక మందార చెట్టు ఉండగానే మొత్తం పేను బంక అయితే పడింది. దానికైతే మందు కొట్టాలన్నమాట. ఏ మందు కొట్టినా కూడా చెట్టు కావట్లేదు. కాకపోతే అది పేను బంక ఒక్కసారి పడుతుంది, మొత్తం పేను బంక పడితే మాత్రం పోదు, మొత్తం చెట్టు మొత్తం అయితే ఎండిపోద్ది అన్నమాట. కనిపిస్తుంది మందార పూలు, మందార పూలు కాదు అది దాని.
ఓహో, ఇట్లా తీస్తున్నారా? నా ప్రాణం నీవే, నీవే నువ్వంటూ. జై బజరంగ్ బలి.
మొత్తానికి అయితే మనం లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాం చూడండి ఒకసారి. ఇల్లు అయితే ఎలా ఉందో మొత్తం కనిపిస్తుంది. లోపలికి అయితే వెళ్తున్నాం మనం, చూస్తున్నారు కదా మొత్తానికి అయితే ఇదంతా వరండా అన్నట్టు. మనకి అదే అయితే కిచెన్ రూము. మనం మొత్తానికి అయితే పచ్చడి అయితే పెడుతున్నాం. అది చూస్తున్నారు మొత్తం ఇదంతా ఒక సబ్జా మొత్తం లోపల ఇది హాలు. లోపలికి అయితే వెళ్తాం. బియ్యం బస్తాలు ఉన్నాయి కదా ఇక్కడ. మొత్తానికి అయితే ఇదే ఇంతవరకు అన్నమాట. మా తాతగారి గది అన్నట్టు ఇది. ఇళ్ళకి వెళ్ళి రాకూడదు.
రోజు మా ఇంట్లో కోతుల్ని కొట్టే మనిషిని పెట్టుకున్నాం.
ఓరి.
ఈయనే జీతం ఏమి ఇత్తలే కానీ బువ్వ పెడుతున్నాం. పొద్దుకు 4 సార్లు చాయ్ తాగుతాడు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అంతే.
చీకటి అయితే వస్తుంది.